హాయ్ ఎవరివన్, అందరూ బాగున్నారండి. సో నేనైతే ఒక మంచి హెల్త్ గురించి చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నమాట. చాలా మందికి తెలియదండి, కానీ ఇలాంటి ఒక ప్రొడక్ట్ ఉంది, దాన్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ ఉంటాయన్న విషయం ఎవరికి తెలీదు. సో మనం లేచిన వెంటనే ఫస్ట్ మనం చేసేది ఏంటండి, బ్రష్ చేస్తాం. మన బ్రష్ తోటే మన ఆరోగ్యం అన్నది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ప్రొద్దుట లేచినాక బ్రష్ చేయింది ఏ పని మొదలు పెట్టాం. సో బ్రష్ మనం యూజ్ చేసే బ్రష్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ వస్తున్నాయి, సో మనం వాడే పేస్ట్ వల్ల మన పళ్ళు ఎలా పాడవుతున్నాయి, నేనైతే ఒక చిన్న డెమో చేసి చూపిందాం అనుకుంటున్నాను. సో అంతేకాదండి, మనం యూజ్ చేసే పేస్ట్ దానివల్ల క్యాన్సరు, రకరకాల డిసీజెస్, జీర్ణ వ్యవస్థ సమస్యలు, పిల్లల్లో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటున్నాయి. ఎందుకంటారు, మనం కూడా కొన్ని కొన్నిసార్లు మనం బ్రష్ చేసినప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే పేస్ట్ అన్నది మింగేస్తూ ఉంటాము. చిన్నపిల్లలు అయితే మరీ ఎక్కువ అండి. ఎందుకంటే వాళ్ళు బ్రష్ చేయమంటే జస్ట్ అలా బ్రష్ చేసి అది ఉమ్మ అన్నది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. దాంట్లో ఉన్న కెమికల్ వల్ల మన జీర్ణ వ్యవస్థ ఎలా డ్యామేజ్ అవుతుంది, సో దానివల్ల క్యాన్సర్ అన్నది మనకి ఎలా వస్తుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే నేను యూజ్ చేసిన తర్వాత నాకు ఎటువంటి బెనిఫిట్స్ వచ్చినాయి అన్నది ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలని చెప్పి మీ ముందుకు వచ్చానమాట. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఏంటి అసలు ఏంటి దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. సో నేను నా దగ్గర అయితే ఇక్కడ రెండే అవైలబుల్, ఒకటే పేస్ట్ అవైలబుల్గా ఉందండి. ఇది మీకు అందరికీ తెలిసిందే, మార్కెట్లో దీని నేమ్ కూడా నేను అనౌన్స్ చేయట్లేదు. అలాగే నేను యూజ్ చేసే పేస్ట్ అంటే నా దగ్గర చూడండి, ఇదిగో ఈ పేస్ట్ మాట. ఇది ఆల్రెడీ అయిపోయింది. 6 మంత్ బ్యాక్ నేను దీన్ని ఓపెన్ చేసుకున్నాను, ఇంకా వస్తుందన్నమాట. సో ఇదైతే నేను వాడుకుంటే పేస్ట్. సో మనం యూజ్ చేసే పేస్ట్ ఎంతవరకు మంచిదా కాదా ఎప్పుడైనా చెక్ చేస్తామండి? మనం ఎప్పుడు చెక్ చేయము. ఎందుకంటే ఏదో పేస్ట్ మనం తెచ్చేసుకుంటాం, వాడేస్తూ ఉంటాం. సో రకరకాల పళ్ళ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. చూడండి, పూర్వం మనిషి చనిపోయినా సరే పన్ను అన్నది పాడవేది కాదు, పంటి అలాగే ఉండేదండి. ఎందుకంటే చనిపోయిన తర్వాత చాలామంది చెప్పిన పెద్దలు ఏంటంటే మనం పన్ను అనేది పాడవకుండా ఉండేది. ఎందుకంటే పూర్వం వేప పుల్లతో బ్రష్ చేసేవారు. అంతే కదండి, ఆవు పేడ పిడకలు చేసి దాన్ని కాల్చి దాని పొడాన్ని పళ్ళ పొడి కింద యూజ్ చేసేవారు. అప్పట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవండి. ఎందుకంటే అప్పుడంతా హెల్దీ ఫుడ్ తినేవారు, హెల్దీగా ఉండేవారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రకరకాల పంటలు పండిస్తున్నారు, బోల్డ్ హెల్త్కి సంబంధించినవి వస్తున్నాయి. కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ రోజు రోజుకి మనకి పెరుగుతూనే వస్తున్నాయి. సపోజ్ మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఆ ప్రాబ్లం తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఎవరూ లేము. ఇది వరకు చూడండి, అసలు పంటికి సంబంధించిన హాస్పిటల్స్ ఎక్కడో కానీ సిటీలో ఉండే కాదు. ఇప్పుడు ప్రతి సిటీలో నాలుగైదు నాలుగైదు హాస్పిటల్స్ అన్నాయి ఉన్నాయి. సో ఎందుకంటారు? సో మన దాని గురించి నేను వీడియో చేస్తున్నాను, తప్పకుండా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పేస్ట్ వచ్చి దీనికి అప్లై చేస్తాను. ఈ పేస్ట్ వచ్చి దీన్ని తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి. ఇది బ్రాండ్ కూడా నేను అనౌన్స్ చేయను, దీని పేరు. మన ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ చేసే పేస్టే ఇదైతేని, బయట యూజ్ మనకు మార్కెట్లో దొరికే పేస్టు. సో ఇది వచ్చి హార్పిక్ మాట. మనం హార్పిక్ ఎందుకు యూజ్ చేస్తాం? టాయిలెట్ క్లీనింగ్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము. సో ఇందులో HCl hydrochloride acid అని ఉంటుంది. మన బాడీలో కూడా హైడ్రోక్లోరైడ్ యాసిడ్ అన్నది ఉంటుందండి, ఉత్పత్తి అవుతూ ఉంటుంది మన జీర్ణ వ్యవస్థలో. సో ఇది దీనికి ఎఫెక్ట్ ఏంటన్నా చూపిస్తాను చూడండి. ఇది కెమికల్ అంటే ఇది కెమికల్ అని మీ అందరికీ తెలుసు. మరి కెమికల్ కెమికల్తో రియాక్ట్ అవుతుంది కదండి, అంతే కదా. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, మంచిని మంచితో సాధించాలని చెప్పి మన పెద్దలు చెప్పారు. సో మరి దీనివల్ల ఏ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది ఏంటన్నది చూద్దాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోమ్ అన్నది వచ్చేస్తుంది, దీంట్లో రియాక్ట్ అవుతుంది. అంటే కెమికల్ కెమికల్తో కలుస్తుంది కదా. ఇలా బ్రష్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం కొంచెం మనం మింగేస్తూ ఉంటాం. దానివల్ల మనకి రకరకాల ఎఫెక్ట్స్, క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అవటం, పేగు సమస్య రావటం, చాలా ఒకటని చెప్పలేము, చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. చూసారు కదా ఇది ఎలా ఫోమ్ వచ్చేస్తుందో. అంటే కెమికల్ ఉంది అన్నది కెమికల్తో రియాక్ట్ అవుతుందో లేదన్నది చూద్దాం, ఓకేనా. చూసారు కదా, మరి ఇది కూడా చూద్దాము. చూడండి, ఇది అసలు ఎటు ఎఫెక్ట్ అన్నది అవ్వట్లేదు, అలాగే ఉంది. ఎంత కలిపినా సరే అలాగే ఉంది చూడండి. మీరు ట్రై చేయండి ఒకసారి, మీ దగ్గర అందుబాటులో ఉంటే మీరు యూజ్ చేసే పేస్ట్ నిజంగా కెమికల్లా కాదని హైడ్రోక్లోరైడ్ యాసిడ్ అని మనకు మార్కెట్లో దొరుకుతుందండి, దాన్ని తెచ్చుకుని ట్రై చేయొచ్చు. హార్పికే కాదు, ఏదైనా తెచ్చుకుని ట్రై చేయొచ్చు. చూసారు కదా, మరి ఇటువంటి కెమికల్ ప్రొడక్ట్ మనం వాడుతున్నప్పుడు మన పళ్ళు డ్యామేజ్ అవుతాయి అవ్వంటారా చెప్పండి. ఇంకోటండి, ఈ పేస్ట్ 6 years చిన్నపిల్లలు ఎవరు యూజ్ చేయకుండా దీని మీద రాసి ఉంటుందని మనం ఎవరు చదవము, ఎందుకంటే చిన్న చిన్న అక్షరాలతో ఉంటుంది. అంతే కదండి, ఇది సిలికాతో తయారు చేయబడ్డాను అంటే ఇసుక రేణువులు కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట, మనకు కనబడవు. ఇదివరకైతే నేను ఒక న్యూస్లో చూసాను, రీసెంట్గా జంతువుల దుమ్ములు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నారని చెప్పి ఒక న్యూస్లో నేను విన్నట్టు గుర్తుమాట. సో అది ఎంతవరకు కరెక్ట్ అయితే నాకు తెలియదు, కానీ ఛానల్ వల్ల అయితే పేస్టుల వల్ల మార్కెట్లోకి వచ్చే పేస్టులు వాడడం వల్ల ఎఫెక్ట్ అయిద్దని ప్రతి ఛానల్లోనూ చూపిస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎలా కెమికల్ రియాక్షన్ జరిగింది ఏంటన్నది. సో నాకైతే ఇదివరకు పంటి బాధతో చాలా బాధపడిద్దానండి. బాధపడినప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉందన్నమాట. నాకు ఒక ఫ్రెండ్ రికమెండ్ చేసింది, ఎందుకు ప్రతిసారి నువ్వు పంటి నొప్పి పంటి నొప్పి అంటూ ఉంటావు, నాకు తెలిసిన ఒక మంచి ప్రొడక్ట్ ఉంది, సో దాన్ని యూజ్ చేయి, నువ్వు దాన్ని యూజ్ చేయడం వల్ల నీకు బెనిఫిట్స్ ఉంటుందని చెప్పింది. తను చెప్పిందే వెంటనే నేను తీసుకోవడం జరిగిందండి. మినిమం ఇప్పటికి 10 ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. మనం మార్నింగ్ ఈవినింగ్ బ్రష్ చేసుకోవచ్చు అన్నమాట. బ్రష్ చేయడం వల్ల మనకి ఎటువంటి క్యావిటీస్ రావు. అంతేకాదండి, మనం యూజ్ చేసే పేస్ట్ మనం వాడేసిన తర్వాత ఇది ఏదైతే ఉంది, ఇది మనము దీన్ని భూమిలో కప్పెట్టేస్తే ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్కి మట్టిలో కలిసిపోద్ది అన్నమాట. అంటే ఇది బయోగ్రేడబుల్ ప్లాస్టిక్ అన్నమాట, ప్లాస్టిక్ అయితే కాదండి ఇది. సో అంటే ఒక కంపెనీ పర్యావరణం కానీ మనిషికి కానీ ఎటువంటి హాని చేయకుండా ఒక ప్రొడక్ట్ తయారు చేసి అది మార్కెట్లో 150 సంవత్సరాల నుంచి మన మార్కెట్లో ఉందంటే ఈ విషయం చాలా మందికి తెలియదండి. ఎందుకంటారేమో చూడండి, చాలా చాలా పేస్టుల్లోనూ రకరకాల పేస్టుల నేమ్స్ అయితే నేను చెప్పను. మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో లవంగం ఉందా, మీ పేస్ట్లో పుదీనా ఉందా అని చెప్పి అంటారు. కానీ అవన్నీ చెప్పిందంతా ఒకే కంపెనీ అండి. మీరు అబ్జర్వేషన్ చేశారో లేదు. సో ఒకే కంపెనీలో అన్ని రకరకాల పేస్టులు ఎందుకంటారు? మనిషి యూజ్ చేయడానికి చిన్నపిల్లలకు ఒక పేస్టు, పెద్దవాళ్ళకి ఒక పేస్ట్ సరిపోద్ది మార్కెట్లో. కానీ రకరకాల పేస్టులు వచ్చేసి ఈరోజు మార్కెట్లో మనం ఏం చేస్తాం, తక్కువ రేటుకి వచ్చేస్తుంది కదా అనుకుంటాం. మరి ఈ పేస్ట్ మీకు ఎలాగా కావాల్సిన వాళ్ళు ఎలాగ ఆర్డర్ చేసుకోవాలి ఏంటన్నది కూడా నేను నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. సో అంతేకాదు మీ ఇంటికే వస్తుందండి ఇది, ఓకేనా? నేనైతే వాడుతున్నానని చెప్పాను కదా, నేను గల్ఫ్ వచ్చిన కాడి నుంచి అయితే నేను 2 పేస్టులు యూజ్ చేస్తాను అనమాట. సో ఇక్కడ కూడా నాకు ఇగో చూడండి, ఆల్రెడీ నాకు ఇంకా ఎక్స్ట్రా 3 పేస్టులు అన్నాయి నేను స్పేర్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఈ ప్రొడక్ట్ వాడిన కాడి నుంచి నేను చాలా హెల్తీగా ఉన్నాను, ప్లస్ నాకు టీత్ పెయిన్స్ లేవండి. ఇప్పటికీ ఒక పిప్పని పోటు కానీ ఒక పన్ను డ్యామేజ్ అవడం కానీ ఇటువంటి సమస్యలు ఏమీ లేవు. సో అందుకే మీ దాకా తీసుకొస్తే కొంతమంది కానీ ఉపయోగపడుతుంది వీడియో అని చెప్పి చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల మనకి కాస్ట్ పరంగా చూసుకున్నా మనం మార్కెట్లో దొరికే ఒక పేస్ట్ డైలీ యూజ్ చేయడం వల్ల మనకి ప్రొద్దుట సాయంత్రం యూజ్ చేయడం వల్ల ఒక పర్సన్కి వచ్చి డైలీ ఒక 2 రూపాయలు 2.5 అన్నది ఖర్చు అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడు క్యాలిక్యులేట్ చేయమండి, చిన్న చిన్నట్లకి ఏవి తెచ్చుకోం, పేస్ట్ అయిపోయిందో తెచ్చేసుకున్నాము, అది ఎన్ని రోజులు వస్తుంది ఏంటి మనం క్యాలిక్యులేషన్ చేయము. కానీ ఇది వచ్చి రూపాయి 70 పైసలు కానీ రూపాయి 50 పైసలు కానీ పడుతుంది. చూడండి, మన బ్రష్ నిండా పేస్ట్ పెట్టవలసిన పని లేదు, జస్ట్ కొంచెం పేస్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్క పేస్ట్ వచ్చి మనకి దగ్గర దగ్గరగా మనకి 6 మంత్ పైన వస్తుందండి. మార్నింగ్ ఈవినింగ్ మనం బ్రష్ చేసుకుంటే 6 మంత్ ఒక పేస్ట్ కొనుక్కుంటే ఒక పర్సన్కి 6 మంత్ వస్తుందంటే ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా మనం యూజ్ చేసుకోవచ్చు, మన టీత్ని మనం కాపాడుకోవచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్? అంతేకాదు పర్యావరణం కూడా మనం కాపాడదాము. సో దీని గురించి డీటెయిల్స్ నేనైతే నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఓన్లీ వాట్సాపే పనిచేస్తుంది ఆ నెంబర్కి, మామూలు కాల్ అయితే రాదన్నమాట. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, అంతేకాదు ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది దీని గురించి, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను, ఓకేనా? దీని గురించి ఏంటనేది మొత్తం ఫుల్ వీడియో నేను చేసి మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. కనీసం మీరు షేర్ చేసే వీడియో వల్ల కనీసం ఒక్కరికైనా ఈ ప్రొడక్ట్ అందితే కొంతమందికైనా యూజ్ అవుతుంది నా వీడియో అని చెప్పి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. Okay friends, thank you.